Hello all, welcome to my channel Priyas arts and vlogs. ఆంధ్రాలో క్యాటరింగ్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో pongali కంపల్సరీ ఉంటుంది. ఇదైతే చాలామందికి ఇష్టం, కానీ ఎలా చేయాలో తెలీదు. సో అలాంటి వారి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. దీనికోసం మనం ముందుగా రైస్ని, అలాగే రైస్ క్వాంటిటీలో హాఫ్ క్వాంటిటీ పెసరపప్పుని ఒక బౌల్ ఒక గిన్నెలోకి తీసుకొని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి దాంట్లో వన్ is to five రేషియోలో వాటర్ వేసి మనం స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడుకుతున్నప్పుడు పొంగొస్తూ ఉంటుంది, పెసరపప్పు ఉంది కాబట్టి. సో మనము దాన్ని మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది almost eighty five percent cook అయిపోయింది రైసు. పెసరపప్పు అనుకున్న తర్వాత మనం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని జీలకర్ర, మిరియాలు, జీడిపప్పు పలుకులు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు యాడ్ చేసి ఆనియన్స్, ఇంకా కారానికి సరిపడా గ్రీన్ చిల్లీ చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో మిరియాలు కూడా వేసాం కాబట్టి. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనము ఈ ఉడికించుకుంటున్న పొంగల్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బాగా రెడీ అయిన తాలింపు మిశ్రమంలో మనము కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పొంగల్లో ఇంగువ మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సో ఈ తాలింపు అంతా రెడీ అయిన తర్వాత దీన్ని మనము ముందుగా ఉడికించుకుంటున్న పొంగల్లో యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ తాలింపు అంతా పొంగల్లో కలిసిపోయి ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీంట్లో మనం ఫైనల్గా కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మరి ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే pongali రెడీ అయిపోయినట్లే. వర్షాకాలంలో చల్ల చల్లగా ఉన్నప్పుడు ఈ వేడి వేడి పొంగల్ని మనం చేసుకొని తింటూ ఉంటే ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.